పరిశోధన చేసే ఒక ఇన్వెస్టిగేటర్ లాయర్ అంటే. మరి అలాంటి లాయర్ ని ప్రొటెక్షన్ యాక్ట్ ఉండాలి కంపల్సరీ. ఎందుకంటే డ్రైవర్ ని కొడితే ఇమీడియట్ గా బస్సు ఆపేసి ఒక యాక్ట్ యూనియన్ వచ్చేస్తుంది. మరి మనకి ఎవరు ఎందుకు రారు? మనం కూడా అట్లా యాక్ట్ ఉంటే ఒక లాయర్ ని కొట్టగానే, అంటే కొట్టడం కాదు, ఇంకా ఇప్పుడు మేడం చెప్పినట్టు రెస్పెక్ట్ లేదు. ఎక్కడ పోయినా కూడా, ఏ కోర్టులో పోయినా కూడా మనం మనం రెస్పెక్ట్ ఇచ్చుకోవడం తప్ప బయట వాళ్ళు పోలీసులు వీళ్ళంతా కూడా అరే మేడం వచ్చారు, కుర్చీలు కూడా ఉండవండి అక్కడ, కావాలని తీసేస్తారు, కూర్చోబెట్టాల్సి వస్తుందని. ఆ చాలా చోట్ల కుర్చీలు తీసేస్తారు. సీనియర్ సీనియర్ అవుతున్నాం మనము, రూపాయి లేక తిరిగే లాయర్లు కూడా ఉన్నారు. చాలా కష్టాలు పడుతూ ఆ ఇంటి అద్దె కట్టుకోలేని లాయర్లు ఉన్నారు. బండి తీసుకుంటే బండిని తీసుకొని ఆఫీస్కి వస్తుంటే ఏదో ఒక ఎవరో ఫోన్ చేస్తారు, వాళ్ళకి రక్షించడానికి మనం ఎంత బాధలున్నా కూడా ఆ బాధను వదిలేసి రక్షించడానికి వెళ్తుంటాం. అప్పుడు వీళ్ళు ఫైనాన్షియల్ టీం ఉంటది కదా, వచ్చి అటాక్ చేసి బండి ఆపి కొట్టి గుంజుకొని పోతారు. ఇగో ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి వీటన్నిటిని ఇవి జరగకూడదు. లాయర్ చేతిలో ఐడెంటిటీ కార్డు ఉండని ఉండకపోని ఐడెంటిటీ కార్డు చూద్దామని అంటారు. ఇంకా అంటే బెదిరియడానికి నల్ల కోటే ఐడెంటిటీ కార్డు అండి. వైట్ అనేది శాంతి, మనం శాంతిగా ఉంటాం. నల్ల కోట ఐడెంటిటీ కార్డు ఎందుకు వేసుకున్నాం మనం? నల్ల కోటు కష్టాలు పడి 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 దాన్ని లోపల దాచుకోవడానికి వేసుకున్నాం. ఇది వైట్ శాంతికి గుర్తుగా వేసుకున్నాం. మరి అలాంటప్పుడు మనకి ప్రొటెక్షన్ కంపల్సరీ కావాలి. ఆ కావడానికి మనందరం కూడా ఆపద్దు. ఈ ఈ యొక్క ఉద్యమాన్ని మొత్తం కంప్లీట్ అయ్యే వరకు ఆపకుండా పని చేయాలని చెప్పేసి. ఆ చెట్లకి యాక్ట్ వచ్చింది, జంతువులకి యాక్ట్ వచ్చింది, ఉంటది. ఎందుకంటే ప్రపంచంలో under the universal God we are all workers. So ఒకరికొకరు రెస్పెక్ట్ ఈచ్ అండ్ పర్సన్. అంటే చెట్టుకు మనం రెస్పెక్ట్ ఇస్తాం, అది మనకు ఆక్సిజన్ ఇస్తుంది. అట్లనే ప్రతి ఒక్క దానికి ఇక్కడ జంతువులు కూడా మనకు అభిమానులుగా మారి అక్కడ కూర్చుండిపోతాయి మనం కొంచెం అన్నం పెడితే. అట్లాంటి మనం ఒక అండర్ వరల్డ్ యూనివర్సల్ గాడ్ కింద ఉన్నాం. కాబట్టి మనందరం ఒకరికొకరు రెస్పెక్ట్ ఇచ్చుకోమని ఆ భగవానుడు శ్రీకృష్ణ భగవానుడు చెప్పినట్టుగా భగవద్గీతలో, భగవద్గీత పట్టుకుంటాం, ఖురాన్ పట్టుకుంటాం, బైబిల్ పట్టుకుంటాం, అన్ని కూడా ఎందుకు ప్రమాణం చేసి చెప్తున్నాము అని చెప్తాము. మరి అంతటి లాయర్లకి ఏం జరుగుతుంది ఈరోజు? ఒక యాక్ట్ ఇవ్వలేరా సమాజంలో? మనకు ఒక రెస్పెక్ట్ యాక్ట్ రాదా? ఆ రావాలి ఖచ్చితంగా, ఆ యాక్ట్ రావాలి. మనందరం దానికోసం కూర్చుందాము. అది అయ్యే వరకు లేవద్దండి. అప్పుడు తెలుస్తుంది ఒకడొకడు మర్డర్ జరుగుతుంటే మనం పోము.
కోర్టుకు పోవడము, కోర్టుకు వెళ్ళము. అప్పుడు నేరస్తులంతా బయట ఇట్లా తిరుగుతుంటారు. అప్పుడు అర్థమవుతుంది లాయర్లు అంటే ఏంటిదో. డాక్టర్లు అండి లాయర్లు అంటే. వైట్ కోట్ వేసుకోకుండా నల్ల కోట్ వేసుకుంటున్నారు.
Social engineer, social engineer.
ఎందుకంటే బాధని బాధని లోపల దాచుకోవడానికి ఈ నల్ల కోటు. అదే వైట్ కోట్ వేసుకుని డాక్టర్లు, మనం డాక్టర్లమే, సొసైటీని బాగా చేసుకోవడానికి వచ్చిన డాక్టర్లని, సోషల్ వర్కర్స్ ని, లీడర్లమి. ఒక్కొక్కడు మేము లీడర్లమని వైట్ బట్టలు వేసుకుని వెళ్తారు. వాళ్ళకి ఏం నాలెడ్జ్ ఉండదు, ఏ నాలెడ్జ్ ఉండదు. కొట్టడానికి ఊరికొస్తాడు వాడు. లీడర్ అంటే కొట్టడమా? కాదు. శాంతియుతంగా గాంధీ తాత చెప్పి ఆయన కూర్చొని సత్యాగ్రహం చేసిండు. అట్లనే మనం కూడా చెయ్యాలని చెప్పేసి తెలియజేస్తూ లాయర్ సోదరులందరికీ.